తెలుగు చిత్రసీమలో న్యాచురల్ యాక్టింగ్తో స్పెషల్ ఇమేజ్ని సొంతం చేసుకున్న హీరోలు చాలా తక్కువ మందే ఉన్నారు. అలాంటి వారిలో టాలెంటెడ్ హీరో శ్రీ విష్ణు ఒకరు. సోలో హీరోగా మారిన తర్వాత విభిన్నమైన సినిమాలు చేస్తూ దూసుకు వెళ్తున్నారు ఇండస్ట్రీలో. గత ఏడాది బిగ్గెస్ట్ హిట్ని అందుకున్నారు. ఈ ఉత్సాహంతో ఇప్పుడు ఓం భీమ్ బుష్ అనే సినిమాతో మన ముందుకు వచ్చారు. దీనికి మొదటి రోజే మంచి స్పందన వచ్చింది. కలెక్షన్లు భారీగా లభించాయి. మరి Om Bheem Bush movie first day వసూళ్లు ఎలా అందుకుంది, నేడు రెండో రోజు కలెక్షన్స్ ఏ మేర తీసుకురానుందనేది టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. శ్రీ విష్ణు, ప్రియదర్శి, రాహుల్ రామకృష్ణ ముగ్గురు ప్రధాన పాత్రలు పోషించిన కామెడీ మూవీ ఓం భీమ్ బుష్. శ్రీహర్ష కనుగంటి తెరకెక్కించిన ఈ సినిమాను వి సెల్యులాయిడ్ బ్యానర్పై సునీల్ బలుసు నిర్మించారు. ఇందులో ప్రీతి ముకుంద్, ప్రియా వడ్లమాని, కామాక్షి అలాగే శ్రీకాంత్ అయ్యంగార్ కీలక పాత్రలు పోషించారు. సన్నీ ఎంఆర్ సంగీతాన్ని అందించారు. శ్రీ విష్ణు నటించిన ఈ సినిమాకి మంచి బిజినెస్ అయింది. టీజర్, ట్రైలర్ కూడా చాలా ఆకట్టుకున్నాయి. సోషల్ మీడియాలో విపరీతమైన బజ్ క్రియేట్ అయింది. నైజాం 3 కోట్లు, సీడెడ్ కోటి, ఏపీ మిగిలిన ప్రాంతాల్లో సుమారు 4 కోట్ల మేర బిజినెస్ జరిగింది. మొత్తంగా తెలుగులో 8 కోట్లకు అమ్ముడైంది. Karnataka plus rest of India, overseas కోటి 30 లక్షలు కలిపి 9 కోట్ల 30 లక్షల మేర బిజినెస్ అయింది. క్రేజీ కామెడీతో రూపొందించిన ఓం భీమ్ బుష్ మూవీ శుక్రవారం మన ముందుకు వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో డీసెంట్ టాక్ని సంపాదించుకుంది. ముందు రోజే ఓవర్సీస్లో పాజిటివ్ టాక్తో ఇక్కడ సినిమా మొదలైంది. ఇక ఈ సినిమాకి ప్రేక్షకుల నుంచి స్పందన కూడా అదే రేంజ్లో ఉంది. ఈ సినిమాకి ఆశించిన రీతిలో తొలి రోజు వసూళ్లు వచ్చాయి. మొదటి రోజు ఈ సినిమా 4 కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చినట్టు తెలుస్తోంది ప్రపంచవ్యాప్తంగా. రెండో రోజు పాజిటివ్ టాక్తో 3.5 కోట్ల రూపాయల వరకు వచ్చే అవకాశం ఉందని, వీకెండ్ కావడంతో మంచి కలెక్షన్స్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు అంటున్నారు. అడ్వాన్స్ బుకింగ్ బట్టి సుమారు 42% వరకు ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. దీంతో 3 నుంచి 3.5 కోట్ల మధ్య వసూళ్లు వచ్చే అవకాశం ఉందని కూడా తెలియజేస్తూ ఉన్నారు. దర్శకుడు శ్రీహర్ష కనుగంటి మంచి సబ్జెక్టుతో ఈ స్టోరీని బాగా తెరపై చూపించారని ప్రతి ఒక్కరూ అంటున్నారు. సామజవరగమన సినిమా కన్నా సూపర్గా చేస్తాడని శ్రీ విష్ణుకి ప్రతి ఒక్కరూ ప్రశంసలిస్తున్నాడు. ఇక శ్రీ విష్ణు కామెడీ నెక్స్ట్ లెవెల్లో ఉందని, ప్రియదర్శి, రాహుల్ రామకృష్ణ క్యారెక్టర్స్ కూడా బాగా పండాయని కూడా చెప్తున్నారు. ఇక శ్రీ విష్ణు ట్రాక్ రికార్డ్ స్ట్రాంగ్గానే ఉంది. ఆడియన్స్ని థ్రిల్ చేసిందనే టాక్ అయితే ఇప్పటికే సంపాదించుకుంది. మొత్తానికి నో లాజిక్ ఓన్లీ మ్యాజిక్ అంటూ బ్యాంగ్ బ్రదర్స్ సందడైతే షురూ చేశారు. భైరవపురం అనే ఊళ్ళోకి ఎందుకు అడుగు పెట్టారో తెలియాలంటే మొత్తానికి ఓం భీమ్ బుష్ చూడాల్సిందే అంటూ సోషల్ మీడియా వేదికగా చాలామంది పాజిటివ్ కామెంట్లు కూడా పెడుతూ ఉన్నారు.